దొడ్డిదారిన ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఓఆర్ఆర్ పరిధిలోని యాభై ఒక్క గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీలో విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తున్నట్లు భారాస శాసనసభ్యుడు కేపీ వివేకానంద గౌడ్ తెలిపారు. అసెంబ్లీ సహా అన్ని రకాలుగా ఈ అంశంపై పార్టీ తరపున పోరాటం చేస్తామని చెప్పారు. ఓఆర్ఆర్ పరిధి లోపలంతా కలిపి మొత్తానికి ఒకే కార్పొరేషన్ చేయాలన్న ఆలోచన ప్రభుత్వంలో ఉందని పురపాలక శాఖ మెమో కూడా జారీ చేసిందని పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ వికేంద్రీకరణ అంటే ఈ ప్రభుత్వం కేంద్రీకరణ చేస్తోందని ఆయన ఆక్షేపించారు. ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఈ నిర్ణయం కేవలం రాజకీయం, సొంత లాభం కోసం తప్ప ప్రజల అభివృద్ధి కోసం కాదని వివేకానంద ఆరోపించారు.
యాభై ఒక్క గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి అంటే సర్పంచులు పీరియడ్ అయిపోయిన తర్వాత, సర్పంచులు దిగిపోయిన తర్వాత యాభై ఒక్క గ్రామ పంచాయతీలది వారి యొక్క అభిప్రాయ సేకరణ చేస్తామని చెప్పేసి అంటారు. నగరానికి ఇంత పెద్ద నగరం, ఇంతమంది శాసనసభ్యులు ఉన్నాం, దాని యొక్క లాభాలేంటివి, దాని యొక్క నష్టాలేంటివి, ప్రజలకు ఏ రకమైన భారం మూగబోతున్నది, ప్రజలకు ఏ రకంగా మేలు చేయగలుగుతున్నారా అని చెప్పలేకపోయారు కదా మీరు. చర్చ చేయకపోగా మళ్ళీ ఈ యొక్క ఆర్డినెన్స్ తీసుకొని వచ్చారు. ఆర్డినెన్స్ నెంబర్ త్రీ తీసుకొని వచ్చేసి ఇది హుటాహుటిన అర్జెంటుగా అంటే ఎంతగా మా చేతికి వచ్చేయాలి, అంత నా కంట్రోల్కి వచ్చేయాలి, మా కంట్రోల్ సెంట్రలైజ్డ్ కావాలా అనే ఒక దురుద్దేశం.